హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక CookingVideo షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా నిన్ననే షూట్ చేశాను. ఉదయం టైం నుండి ఈవినింగ్ వరకు అండి, నైట్ వరకు షూట్ చేశాను. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెము. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక సిక్స్ అట్లా స్టార్ట్ చేశాను షూట్ చేసుకోవడం. పనులు కూడా అప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. మా బాబు అయితే లేవ్వగానే ఇంకేదేదో ఆడుకుంటున్నాడండి. సరే, ఇక్కడైతే నేను పొద్దున్నే బట్టలు నానబెట్టేశాను. బట్టలు నానబెట్టి హ్యాండ్ వాష్ చేశాను మొత్తము శుభ్రంగా జాడిచి అక్కడేసాను కంఫర్ట్ వేసి. నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత ఎండేద్దామని చెప్పేసి అట్లా పెట్టాను అనమాట. తర్వాత ఈ అంట్లు కూడా తోమి ఎండకు పెట్టేశాను. అంట్లు చూడండి మంచిగా ఎండ పెట్టేసుకుంటే స్మెల్ లేకుండా ఎండిపోతాయండి, బాగుంటుంది. నాకు ఇట్లా ఇష్టం, అందుకని చెప్పేసి నేనైతే అంట్లు తోమగానే ఇట్లా గోడ మీద పెట్టేస్తాను. మళ్ళీ అన్నీ ఒక స్టాండ్లో వేసి పెడితే వాటర్ ఉంటాయి ఎక్కడో ఒక్కడ, అందుకని చెప్పేసి నేను ఇట్లా విడివిడిగా ఒక్కొక్కటి ఇట్లా ఎండబెడతానండి. ఎండబెట్టిన తర్వాత కంప్లీట్గా ఒక్క చుక్క వాటర్ లేకుండా ఎండిపోయిన తర్వాత తీసి ఇంట్లో పెట్టేసుకుంటాను. రోజు ఈవినింగ్ టైంలో కూడా అట్లనే చేస్తాను. ఓకే, చూసారు ఇది అన్నీగా ఇంట్లో సర్దేసుకోవాలి. టైం వచ్చేసి మార్నింగ్ నైన్ థర్టీ అవుతుందండి ఇట్లా షూట్ చేసినప్పుడు. ఇంకా వంట కూడా ఏం చేయలేదన్నమాట, చేయాలి. ఇంకా వీళ్ళు చూడండి ఏదన్నా ఒకటి హెల్ప్ చేస్తూనే ఉంటారండి, ఏదో ఒక పని. నేను ఒకదాన్నే చేయాలి అనేది ఉండదు, చెప్తే కన్ ఖచ్చితంగా చేస్తారనమాట ఇద్దరు, నాను ర్యామ్స్ ఇద్దరు. ఓకే, వాష్ మిషన్లో బట్టలు వేయడం ఒక టెన్ డేస్ నుంచి వేయట్లేము అండి. ఎందుకంటే ఇక నాకు అనిపిస్తుంది అంటే అది మనం ఒక్కొక్కటి పిండుకున్నట్లుగా అనిపిస్తుంది. వేస్తాము కానీ నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనిపిస్తే నేనే పిండేసుకుంటాను అన్నీ. సరేలే ఏం చేస్తా, ఖాళీగా ఉన్నా కదా పిండేసుకుంటాను. ఒక్కోసారి ఎంత ఖాళీగా ఉన్నా ఇంట్రెస్ట్ ఉండదండి, పిండబుద్ధి కాదు అసలు. అందుకని చెప్పేసి ఇక నేనే పిండేసాను అనమాట. ఇది వచ్చేసి అన్నం, రైస్ ఇంకా ఉడకలేదు. ఒకసారి మూత పెట్టేసుకుని టూ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి కంప్లీట్గా అన్నం అయితే రైస్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడేమో TomatoCurry చేద్దామని చెప్పేసి కూరగాయలు కట్ చేసి ఇక పక్కన పెట్టేశాను. కర్రీ కూడా చేశానండి, తినేసాము మధ్యాహ్నం టైంలో. ఇవి అయితే ఎండేసాను. మంచిగా అనిపిస్తుంది అండి. వాటర్ మొత్తం పోయేంత వరకు ఉంచి తర్వాత దులిపి ఎండేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి బట్టలు అయితే సగం ఆరిపోయినాయి. ఈవినింగ్ కల్లా కంప్లీట్గా ఆరిపోతాయి మంచిగా. కంఫర్ట్ వేసిన కాబట్టి మంచిగా అనిపిస్తుంది, ఫ్రెష్ ఫీలింగ్ అనమాట. ఎప్పుడైనా కంఫర్ట్ వేసుకోవాలండి బట్టలకి, వాష్ మిషన్లో వేసినా సరే. ఓకే, ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైము.
అంట్లయితే కొన్నే ఉండే, అవి అయితే తోమేస్తున్నాను. ఈవినింగ్ పని అయితే చాలా లేట్గా స్టార్ట్ చేస్తానండి నేను. చేద్దాంలే చేద్దాంలే ఫైవ్కి ఫైవ్ థర్టీకి సిక్స్కి అట్లా స్టార్ట్ చేస్తాను. చేస్తాలే చేస్తాలే అనుకుంటాను. ఇక చేయాలి తప్పదు కాబట్టి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అంట్లు అయితే తోమేస్తున్నాను. తోమి శుభ్రంగా క్లీన్ చేసుకొని, ఇవి కూడా ఎండ లేకపోయినా సరే ఇట్లా గాలికి ఎండ పెడతానండి బయట ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో అయినా సరే. కొన్నే ఉంటాయి ఈవినింగ్ టైంలో. ఇది కూడా నేను మార్నింగ్ అన్నం తినేటప్పుడు ప్లేట్స్, కూరలు, అన్నాలు ఏమన్నా కొంచెం కొంచెం మిగిలితే వేరే గిన్నెలో పెట్టేసి అప్పుడే వెంటనే తోమేస్తాను. ఇంట్రెస్ట్ లేదనుకుంటే వదిలేస్తాను. ఈవినింగ్ ఈవినింగ్ తోమొచ్చులే అని చెప్పేసి అట్లా వదిలేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఎమ్మటే తోమేస్తాను అనమాట. ఓకే, ఇదైతే సింక్ శుభ్రంగా క్లీన్ చేస్తాను ఎప్పటికప్పుడు. లేదంటే మనం ఈ జిడ్డు ఉంటుంది కదా, సబ్బుతో అంట్లు రుద్దుతాం కాబట్టి ఆ జిడ్డు అంతా అక్కడ ఫామ్ అయ్యి మురికిలాగా ఉంటుంది అండి, స్మెల్ వస్తుంది.
ఇదంతా ఈ ఏరియా మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. అంట్లు కూడా అయిపోయింది, బయట పెట్టేసి వచ్చానండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం పల్లీలు పప్పు తెప్పించాను. ఒక త్రీ టైమ్స్కి అట్లా పనికొచ్చేలాగా, అంటే యూజ్ అయ్యేలాగా తెప్పిస్తానన్నమాట. పల్లీలు కిలోలు కిలోలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం కంటే ఇట్లా కొంచెం తీసుకొచ్చుకోవడం బెటర్ కదా అని చెప్పేసి నేను ఒక త్రీ టైమ్స్కి వచ్చేలాగా అట్లా తెచ్చుకుంటాను ఎప్పుడైనా సరే అండి. ఎక్కువ డబ్బులు పెట్టాలంటే నాకు అనిపిస్తుంది ఎందుకులే అనిపిస్తుంది అట్లా. ఓకే, కొంచెం అయితే పల్లీలు వేసుకొని ఇక్కడ వేయించుతున్నాను. పల్లీలతో చట్నీ చేయాలి అండి. చట్నీ చేయక ఒక టెన్ డేస్ అవుతుంది అనుకుంటా, అందుకని చెప్పేసి పల్లీలతోటి చట్నీ అయితే చేస్తాను. కొంచెం పెసరపప్పు కూడా చేస్తాను అండి, తెప్పించాను అండి, సారీ. ఇదేంటంటే నేను పప్పు యాక్చువల్గా పప్పు చేద్దామని చెప్పేసి అనుకున్నాను. వీటితో పాటు కరివేపాకు కూడా తీసుకురా అని చెప్తే ఇంకా ఓకే లేదు అక్కడ అని చెప్పారు అనమాట ర్యామ్స్ అయితే. అందుకే ఇక పప్పు క్యాన్సిల్ చేసి, మెయిన్ ఇంగ్రీడియంట్ కదండి పప్పు చేయాలి అంటే ఖచ్చితంగా కరివేపాకు ఉండాలి. అది లేకపోతే నాకు అస్సలు మంచిగా అనిపించదు. కొంచెం వాడిపోయిన కరివేపాకు అయినా ఉండాలి అనమాట. సరే, ఇంకా రేపు అయితే పప్పు చేస్తాను అనుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పచ్చడికి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అన్ని డబ్బులో వేసేసుకున్నాను. ఈ చింతపండు కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా ఉంటుంది కాబట్టి ముందే నానబెట్టేసుకోవాలి. ఇది నానబెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి పక్కన పెట్టేసుకుంటే నానుతుంది. ఇక్కడేమో పల్లీలు నేను ఎప్పుడైనా సరే ఎక్కువ టైం పడుతుంది అయినా సరే లో ఫ్లేమ్లో కట్ చేసి చేసుకొని పల్లీలు అయితే వేయించుతాను అనమాట. చట్నీ బాగుంటుందండి, అట్లా వేయించుకోవాలి ఎప్పుడైనా, ప్రతిసారి చెప్తానే ఉంటాను. ఓకే, ఈ పల్లీలు కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను పొట్టు తీస్తానండి. అట్లా ఈజీగా వచ్చేస్తుంది, ఉట్టిగానే వచ్చేస్తుంది. మనం వేడి మీద ఇది పెట్టి అది పెట్టి రుద్దే కంటే గట్టిగా పట్టుకొని ఉంటుంది. అట్లనే నేను ఒక పది నిమిషాలు అట్లా వదిలేస్తే చల్లారిపోతుంది. మంచిగా షార్ట్లో వేసుకొని ఇట్లా ఒకసారి నలిసేస్తే పొట్టు మొత్తం శుభ్రంగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఈజీగా పని అనేది అయిపోతుంది.
కొంతమంది ఆ పొట్టుతోటే పచ్చడి చేసుకుంటారు, ఏం కాదు, మంచిగానే ఉంటుంది. కాకపోతే నల్లగా వస్తుంది కొంచెం పచ్చడి, కలర్ అనేది చేంజ్ అవుతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఇంకా వాటర్ పెట్టాను పక్కన, నానుకి స్నానం చేయించాలి అని చెప్పేసి వాటర్ కాగుతున్నాయి, తాగడానికి కూడా వాటర్ పెట్టేశాను. ఇంకా తర్వాత టైము ఏమో ఒక సిక్స్ థర్టీ అట్లా అవుతుండే ఈవినింగ్, కంప్లీట్గా చీకటి పడిపోయిందండి. ఓకే చూసారు కదా, ఇంక ఈ పొట్టు అయితే నేను సింక్లో మొత్తం శుభ్రంగా చెరిగేయాలి. తర్వాత ఇందులో వేసేసుకొని పచ్చడి చేయాలి అండి. నేను కూరల కంటే ఎక్కువ పచ్చళ్ళే మంచిగా చేస్తాను, అది కూడా బాగా చేస్తాను. కూరల కంటే పచ్చళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్గా తినబుద్ధి అవుతుంది నాకైతే. సరే నేనైతే ఇంకా పచ్చళ్ళు ఏమేమి వేస్తాను అనేది మొత్తం మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు చింతపండు, పల్లీలు, నెక్స్ట్ వచ్చేసి కారం అండి. కూరలు వేసుకునే కారం ఉంటుంది కదా, నేను ఎండుమిర్చితో చేస్తాను. నెక్స్ట్ ఏమంటారు పచ్చిమిర్చితో చేస్తాను. కాకపోతే ఈసారి కొంచెం డిఫరెంట్గా కూరలు వేసే కారంతో చేస్తున్నాను అనమాట. ఏది వేసుకున్నా బాగానే ఉంటుందండి, అందులో వేయాల్సినవి అన్నీ వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకా ఇది చూడండి, ఇక్కడ సాల్ట్ అయితే వేస్తున్నాను కొంచెం, మనకు ఆల్రెడీ కారంలో ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసుకుందామండి. ఇవన్నీ వేసేసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. ఇందులో ఏదో ఒకటి తక్కువ ఉన్నా కూడా అస్సలు బాగుండదు కదా.
ఓకే అండి, ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ వేసేసుకున్నాను. ఫైనల్గా కొంచెం ఎల్లిపాయలు వేసుకుందాము. ఎల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందండి. దీని పక్కన నేను ఆనియన్స్ కూడా వేస్తాను. ఆనియన్స్ వేస్తే బాగుంటుంది పల్లి చట్నీలో. కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఆనియన్స్ వేసుకొని చేసుకోవచ్చు. మనం ఎక్కువ స్టాక్ పెట్టుకోవాలి అనుకుంటే ఆనియన్స్ వేసుకుంటే తెల్లారే ఖరాబ్ అయిపోయింది, స్మెల్ వస్తుంది కదా. ఆనియన్స్ కూడా వేసాను నేను. కాకపోతే ఒక్క ముక్క దంచుకున్నా అండి. ఆనియన్స్ అనేది మనకు తింటుంటే అన్నంలో మంచిగా అనిపిస్తుంది ఒక ముక్క దంచుకుంటే. చూడండి, ఇక చట్నీ అంటే నాకు ఇలా ఉండాలి, మరి స్పైస్ అనేది ఉండదు, మరి పుల్లగా ఉండదు, కారం ఉండదు. ఇట్లా అన్ని ఇంగ్రీడియంట్స్ అనేది మనం ఈక్వల్ బ్యాలెన్స్ చేసుకుంటే మంచిగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ చట్నీ అయితే నేను మరీ మెత్తగా పట్టను, పడితే బాగుండదు, పేస్ట్ లాగా అస్సలు బాగుండదండి. కొంచెం బరక బరకగానే ఉండాలి ఇదంతా కూడా. ఇంకా ఇందులోకి అయితే ఇక వేసేస్తున్నాను. మరి ఇంత గట్టిగా వద్దని చెప్పేసి ఇక నేను కొంచెం వాటర్ అయితే పోసి కలపాలి అని చెప్పి ఇక వాటర్ కూడా పోసి కలిపి పక్కన పెట్టేసుకుంటే మనకి ఒక రోజు వస్తుంది ఇది. అంటే ఇది నిన్న నైట్ టైం చేసిన కాబట్టి ఆ నైట్ మొత్తం తినేసాం అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా.
కొంచెం అయితే వాటర్ పోసి ఇందులో పోసేసుకుందాము, ఎందుకంటే చట్నీ ఉంటుంది కదా అండి, మొత్తం వదిలేయలేము ఇట్లా, నాకు మంచిగా అనిపించదు. ఇది కూడా కొంచెం టైట్గా ఉంది చట్నీ అనేది, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా రైస్ అయితే కడుగుతున్నాను అనమాట. ఫస్టే రైస్ కడిగి పెడితే అయిపోయేదండి, సెవెన్ అవుతుండే అప్పుడు అనుకున్నాను రైస్ కడిగి పెడితే బాగుండు అని చెప్పేసి, ఎందుకంటే నానాలి కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫార్టీ మినిట్స్ అయినా వెయిట్ చేయాలి, అందుకని చెప్పేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తున్నాను. ఇది కొత్త రైస్ అండి, ఎంత వండితే అంతే అవుతుంది అన్నం అయితే. ఓకే, ఎసరు పెట్టేసుకొని పక్కన పెట్టేస్తే అది నానుతుంది, ఒక అర్ధగంట తర్వాత ఉడికించుకోవచ్చు అనమాట. ఓకే అండి, రైస్ అయితే ఇక హాఫ్ అన్ అవర్ తర్వాత పొయ్యి మీద పెట్టేసాను, కంప్లీట్గా ఉడికింది. ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే అయిపోతుంది, అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఇది అండి నిన్న షూట్ చేసిన వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.